మాదిగ సంఘాల మహాకూటమి సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపు 30 సంవత్సరాలు అంతకు ముందు నుంచి కూడా మాదిగ జాతి యొక్క శ్రేయస్సు, అభివృద్ధి, ఆత్మగౌరవం కోసం తన కుటుంబాలనే త్యాగం చేసి ఎన్నో కష్ట నష్టాలకు ఓర్చి ఉద్యమాలు చేసినటువంటి అనేక మంది మా మేధావులు ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ప్రధానంగా ఏ వ్యక్తులను విమర్శించడానికి కాదు, కానీ అనేక పోరాటాలు, జైలు జీవితం, పోలీసు దెబ్బలు, ఆత్మగౌరవ వంచన జరిగినప్పుడల్లా ఆత్మగౌరవ పోరాటం, ఇవన్నీ చేస్తూ చేస్తూ ఒకనాడు గ్రామాలలో మీ ఆస్తులు కాపాడడానికి ఒక నమ్మకం ఎవరు అంటే పశువుల కంటే కుక్క అంటే విశ్వాసం గల జాతి అంటారు. అంతకన్నా విశ్వాసం గల జాతి గ్రామాలలో ఉన్నది అంటే కేవలం మాదిగ జాతి. అలాంటి జాతి మీ యొక్క ఆస్తులు కాపాడడానికి మీరు వేల ఎకరాల భూములు సంపాదించి కోట్ల రూపాయలు ఈనాడు మీ బ్యాంక్ బ్యాలెన్స్లలో ఉంచుకొని ఆ డబ్బుతో ఈరోజు మీరు రాజకీయంగా రాజ్యాధికారంలోకి రావడానికి దాని వెనకున్నటువంటి శ్రమ, శక్తి, రక్తం, చెమటలు ఎవరి అని ఉన్నాయంటే మీరు గ్రామ గ్రామం తరిచి చూడండి, కేవలం మాదిగలదే. చూడండి, మీకు బానిసలని మీ దృష్టిలో కావచ్చు. ఒక నమ్మకమైన వ్యక్తి తన ఆశాం ఒక పనొప్ప చెప్తే తాను ఎక్కడ తిరిగి వచ్చినా తన బిడ్డలు ఆ పశువులు మేపడానికి పోయినా తన బిడ్డలు ఎందుకు పనికిరాని అజ్ఞానులుగా మిగిలినా తన ఆసామి భూమిని ఎక్కడికక్కడ సేద్యం చేస్తూ తన ఆసామి బిడ్డలను ఉన్నత చదువులకు, ఉన్నత శిఖరాలకు పంపడానికి ఈ జాతి చేసిన త్యాగం ఈనాడున్నటువంటి ఉన్నత వర్గాలకు కనపడట్లేదా? మేము మోసం చేసే జాతి అయి ఉంటే మీ ఆస్తులను ఎక్కడికెక్కడ కబ్జాలు చేసి మేము అవన్నీ ఆక్రమించుంటే ఈరోజు భూస్వాములం, ఆస్తిపరులం, మా బిడ్డలు కూడా ఈరోజు విదేశాలలో ఉండి కోట్ల రూపాయలు మాకు పంపించుంటే ఈ రాజకీయాలలో మేము కూడా దోపిడీ రాజ్యాధికార గేమ్ ఆడేవాళ్ళం. వందల సంవత్సరాలుగా మీతో విశ్వాసంగా ఉన్నందుకు ఇదే ముఖ్యమంత్రి గారికి నేను ఒక మాట అడుగుతా ఉన్నా.
మీరు జైలుకు పోయిన రోజు ఆనాడు మీరు తెలుగుదేశం పార్టీలో ఉంటే నీ తెలుగుదేశం పార్టీ కూడా స్పందించలే. మీరు జైలుకు పోయిన తెల్లారి మీడియా మొత్తం నువ్వు తరచి చూడండి, కేవలం సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో తెలంగాణలో ఒక గొంతుక, ఈ దోపిడి పాలనని ఎదిరిస్తున్నటువంటి ఒక యువ నాయకుడు వస్తుండు, ఇతన్ని మనం కాపాడుకుంటే భవిష్యత్తులో ఈ దోపిడి కుటుంబ పాలనను మనం ఎదిరించొచ్చని చెప్పేసి మొట్టమొదటిసారి మీకోసం స్పందించిన వ్యక్తి ఒక మాదిగ బిడ్డ పోకల కిరణ్ మాదిగ. నా మాదిగ బిడ్డలందరినీ చైతన్యం చేసి రేవంత్ రెడ్డిని మనం కాపాడుకోకపోతే ఈ దోపిడి దుర్మార్గపు బీఆర్ఎస్ ప్రభుత్వ పాలనను మనం అంతం చేయలేమని ఆనాడు పిలుపునిచ్చిన వ్యక్తిని నేను. ఎందుకు ప్రతి గ్రామానికి వెళ్ళిపోతే మాదిగలకి రెడ్లకున్న అనుబంధం, మీరు మాకు దొరలుగానో ఆసాములుగానో పిలువబడితే మీ ఆస్తులను కాపాడే కాడ మీకు విశ్వాసం, మేము కుక్కలను అనంగానే కుక్కల కంటే విశ్వాసం కలిగిన జాతి మాదిగ జాతి అని గర్వంగా చెప్పడానికి మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఈరోజు ఇదేనా మీరు మాకు అవమానిచ్చేది? మిమ్మల్ని కాపాడుకోవడానికి మేము బీఆర్ఎస్ వైపు లేమనే విషయాన్ని మీకు చాలా విషయాలలో వ్యక్తిగతంగా చూసుకున్న మీతో నాకు చాలా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. కానీ మీరు ముఖ్యమంత్రి అయినాక ఒక్కసారి మిమ్మల్ని కలవడానికి నేను ప్రయత్నించలే. మీరు నాతో చాలాసార్లు చెప్పిర్రు, కిరణ్ మాదిగ జాతి అంటే చాలా నమ్మకమైన జాతి, రెడ్లకి మాదిగలకి అనుబంధం ఎక్కువ ఉంటుంది అన్నారు. ఈరోజు ఒక నాయకుడు ఎవరినో బూచిగా చూపించడానికి మా సోదరులైనటువంటి మాలల్ని బూచిగా చూపిస్తూ వాళ్ళకి ఢిల్లీ నుంచి గల్లీ దాకా ప్రతినిధులు అని చెప్పు, డిప్యూటీ సీఎం భట్టి గారు ఉన్నారని చెప్తున్నారు, కొప్పుల రాజు గారు మల్లికార్జున ఖర్గే అని చెప్తారు. మేము ఇవన్నీ చెప్పదలుచుకోలే. మాదిగల ప్రతినిధిగా రేవంత్ రెడ్డి గారే ఈ రాష్ట్రంలో ఉందని మేము గర్వంగా చెప్పుకోవడానికి వచ్చినాం. ఎందుకంటే ప్రతి గ్రామంలో కూడా మా జాతి చేసిన శాకిరి మీకు సంపాదించిన ఆస్తులలో ప్రతి శ్రమ, కన్నీరు, చెమట చుక్కలన్నీ మీ రెడ్లకే ఉన్నాయనే విషయాన్ని మీరు ఏ గ్రామం సర్వే చేసుకున్నా చెప్తారు గనక మా ప్రతినిధివి, మా ఆసామి నువ్వే, మాకు మేలు చేయాల్సింది కూడా నువ్వే. మేము బీజేపీ పార్టీ దగ్గరికి పోవాల్సిన కర్మ మాకు లేదు. మతోన్మాద బీజేపీ అని ప్రకటిస్తున్నటువంటి బహుజనవాదులు, అంబేద్కర్ వాదులకు కూడా గుర్తు చేస్తా ఉన్నా. ఏనాడు కూడా అంబేద్కర్ వాదులు ఎవరు బీజేపీకి ఓటేయలే. ఏ నాయకుడు కుల సంఘం పేరుతో ఒక కులానికి పేటెంట్ రైట్స్ తీసుకొని ఈ కులం ఈ బీజేపీకి వేస్తుంది అన్నంత మాత్రాన మాదిగలు ఎవరు కానీ మిగిలిన బహుజనులు కానీ బీజేపీ పార్టీకి వేయలేదనే విషయాన్ని ఆ కుల సంఘ నాయకుడు కూడా గుర్తుంచుకుంటే చాలా మంచిది. మీ వ్యక్తిగత విషయాలు, మీరు జాతికి 30 సంవత్సరాలు చేసిన ద్రోహం గురించి ఇంకా నేను చర్చించదలుచుకోలే, మిమ్మల్ని మేము ఇంకా పరిగణనలోకి కూడా తీసుకోదలుచుకోలే. ఎందుకంటే ఎన్నో త్యాగాలు చేసిన వాళ్ళం అందరం ఇక్కడనే ఉన్నాం. నువ్వు మీడియా తర్వాత ఎవరెవరు ఉన్నారని చూసుకుంటే మా త్యాగాల్ని కళ్ళ ముందు కనపడతాయనే విషయం నీకు కూడా తెలుసు.
ఎందుకంటే ప్రతిసారి మీ మీద మీడియా సమావేశం పెట్టి ఇంకా ఏదో ఓడిపోయిన క్యాసెట్ని మేము తిరిగి రాయడం మాకు అక్కర్లేదు. ఇప్పుడు మా జాతిని ఎట్లా పరిరక్షించుకోవాలి, ఈ జాతిని ఎట్లా మేము అభివృద్ధిలోకి తీసుకుపోవాలి, ఈ విషయాలు మా ముందున్నాయి గనక 10 సంవత్సరాలు ఎక్కడ మాదిగలకి అవకాశాలు ఇవ్వకుండా ఒక డిప్యూటీ సీఎం స్థాయి ఉన్న వ్యక్తిని చెప్పా చేయకుండా బర్తరఫ్ చేసినటువంటి, మాదిగలకి మంత్రి పదవి ఇవ్వకుండా అడుగడుగున అవమానపరిచిన బీఆర్ఎస్ నామరూపాలు లేకుండా మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎలక్షన్లో మాదిగలు భూస్థాపితం చేసిరనే విషయం ఈనాడు స్పష్టంగా కనపడతా ఉంది. మాదిగల ఆగ్రహాన్ని బీఆర్ఎస్ ప్రభుత్వం, గత ప్రభుత్వం చూసింది. బీజేపీ కూడా 100 రోజుల్లో వర్గీకరణ చేస్తని ఏనాడు కూడా కనీసం మాదిగల పక్షాన మాట్లాడినటువంటి బీజేపీ కేవలం ఒక వ్యక్తిని, మీకు ఒక కులం మాకు ఈ నాయకుడు ఒక్కడు మా ఒక ప్రధానమంత్రి దేశంలో ఆయనే వచ్చి స్వయంగా మీ మాదిగలతో పాటు నేను కూడా కలిసి పోరాడతాని చెప్తే ఒక ప్రధానమంత్రి పోరాడతాడా? ఆయన ఇక్కడుండి ఆర్డర్ వేస్తే ఢిల్లీలో ఇమీడియట్లీ మాదిగల సమస్య క్షణాలలో పరిష్కారం అయ్యేటటువంటి సమస్య. అనేక కమిషన్లు మాదిగలకి రాష్ట్రంలో అన్యాయం జరిగింది, దోపిడీకి గురయ్యారు, ఈ ఎస్సీలలో ఉన్న కొంత ఉన్నత వర్గం అయినటువంటి కొన్ని సామాజిక వర్గాలు దోపిడీ చేస్తా ఉన్నాయని ఎన్నో కమిషన్లు చెప్తే వాటిని ఇంప్లిమెంట్ చేయాల్సిన ఒక ప్రధానమంత్రి కుల సంఘం మీటింగ్ లోకి వచ్చి అత్తుకొని ఏడుస్తున్నామని ఓదార్చిపోయినంత మాత్రాన నా మాదిగ జాతిని మోసం చేయడానికి మీరు పన్నే కుట్రలను పసిగట్టలేరని ప్రధానమంత్రి స్థాయి వ్యక్తి అనుకుండేమో కానీ ఇక్కడున్నటువంటి మాదిగలు మీకెక్కడ నామరూపాలు లేకుండా ఇక్కడ తెలంగాణలో ఓడిచ్చిరనే విషయాన్ని ప్రధానమంత్రితో సహా ఇక్కడ మాదిగలను అడ్డం పెట్టుకొని గెలుస్తున్న బీజేపీ అధ్యక్షుడికి కూడా గుర్తు చేస్తా ఉన్నాము. మీ ఆటలు చెల్లవు. ఒక వ్యక్తిని అడ్డం పెట్టుకొని ఎంతో త్యాగస్ఫూర్తి కలిగినటువంటి నా భారతి, మా జాతి బిడ్డని మీరు పొట్టన పెట్టుకున్నంత మాత్రాన నువ్వు కేంద్రంలో అధికారంలో ఉండి ఇక్కడ అసెంబ్లీలో మాట్లాడడానికి ఒక నాయకుడు మీకు ధర్నాకు పిలుపునిస్తే ఆ బిడ్డ హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోతే నువ్వు అసెంబ్లీలో మాట్లాడినంత మాత్రాన మా వర్గీకరణ పరిష్కారం చేస్తావని మేము నిన్ను విశ్వసించలే. నువ్వు కూడా ఏం మాట్లాడినావు? నేను ఎంఆర్పిఎస్ కార్యకర్తగా పనిచేస్తా అంటావా? మాకు నువ్వు ఎంఆర్పిఎస్ కార్యకర్తలు తక్కువయ్యారని, ఎంఆర్పిఎస్ కార్యకర్తలు మోసం చేస్తే నీ మిత్రుడు మీ నాయకుడు మాకు తక్కువయ్యండని ఇంకా మీ నాయకత్వాన్ని కోరుకున్నావా? కేంద్రంలో అధికారంలో 10 సంవత్సరాలు ఉన్నా నువ్వు 100 రోజుల వర్గీకరణ చేస్తానని మీరు ఎజెండా పెట్టుకుని ఆ వర్గీకరణ అమలు చేయకుండా మళ్ళీ ఇప్పుడు కొత్త ఒక డ్రామా కమిటీ వేస్తావా? ఆ కమిటీ ఏం చేస్తుందో మాకు తెలియదా? బీజేపీ మాదిగలు అత్తుకోవాలనా మిమ్మల్ని? ఒక నాయకుడు పిలుపునిస్తే కర్ణాటకలో ఏం జరిగింది? మీరు చెప్పిన నాయకుడు పిలుపునిస్తే కర్ణాటకలో బీజేపీని భూస్థాపితం చేస్తారనే విషయాన్ని గుర్తు చేసుకుని ఇక్కడ కూడా చెప్తా ఉన్నా, మాకు బీజేపీకి ఓటేసే అవసరం లేదు. 10 సంవత్సరాలు మోసం చేసింది ఇక చాలు.
బీఆర్ఎస్కి మేము ఓటేయం, బీజేపీకి మేము ఓటేయం, కాంగ్రెస్కి మొన్న ఓట్లేసిన గంప గుత్తగా మాదిగలు, రేవంత్ రెడ్డి గారు మీరు గుర్తు పెట్టుకోవాలి, గంప గుత్తగా మాదిగలు కాంగ్రెస్ పార్టీకే ఓటేసిర్రు. అధికారంలోకి మీరు రావడానికి మాదిగలే కారణం. దయచేసి కొంతమంది మా ఎస్సీలలో ఉన్నటువంటి సంపన్న కులాలను మీరు తీసుకొని వాళ్ళని వీళ్ళేమా ఎమ్మటుర్రు అని చెప్పేసి మీరు గనక మాదిగలను విస్మరించి, అధికారంలో మాదిగలకు భాగస్వామ్యం ఇవ్వకపోతే మీతో నేను నిజంగా నా మిత్రుడు, నా అన్నే మంచిగా ఈ మాదిగల పట్ల ఎంతో విశ్వాసంతో మాట్లాడుతుండు, రేవంత్ అన్నే అధికారంలోకి రావాలని ఎంతో మందితో నేను నా మాదిగ జాతికి చెప్పుకున్నా. ఈ రోజు వాళ్ళు నన్ను ప్రశ్నిస్తుంటే తలెక్కడ పెట్టుకోవాలని అర్థం కావట్లే నాకు. అయినా సరే మీ మీద నాకు విశ్వాసం ఉంది. కాంగ్రెస్ పార్టీలో రేపు మేము ఒకటే ఉపకులాలకు ఇవ్వండి, న్యాయం చేయండి వాళ్ళకు కూడా. మా ఇప్పుడున్నటువంటి మా ఎస్సీలో ఉన్నటువంటి ఒక ఉన్నత వర్గానికి మీరు ఇవ్వండి, మేము వద్దనం. కానీ మీకు తరతరాలుగా చాకిరీ చేస్తున్నటువంటి మాదిగ జాతిని విస్మరిస్తే మిమ్మల్ని ఎవరైతే మేమే ఉన్నామని మిమ్మల్ని ప్రలోభాలకు గురి చేస్తారో, రేవంత్ రెడ్డి గారు మాదిగలు మీ కుడిభుజంగా మీరు పెట్టుకుంటే మీ సీటు కాదు కదా, చాలా మంది మీ సీటు గుంజేస్తామంటారు. మాదిగల్ని ఎంట ఉంటే నీ సీటుని కనీసం తాక కూడా తాకలేరని మేము ఈ రోజు మీకు చెప్తా ఉన్నాం. మాదిగల పక్షాన మీరు ఉండండి, మిమ్మల్ని కాపాడుకునే బాధ్యత మాదిగలే తీసుకుంటారు. మాదిగలను మీరు గనక విస్మరిస్తే రెడ్లకు మాదిగలకు మధ్య అనుబంధాన్ని మీరు దూరం చేసిన వాళ్ళు అవుతారు. రెడ్లకు మాదిగలకు ఉన్న అనుబంధం గ్రామాలకి వెళ్ళి చూస్తే మీకు కూడా తెలుసు ఆ విషయం. మీరు మాకు ఆసాములుగానో మాకు దొరలుగానో ఎట్లా ఉన్నా మా కుటుంబాలని మంచైనా చెడైనా ఆదరించుకుంటూ వచ్చిన విషయాన్ని ఈ రోజు ప్రభుత్వంలో ఉన్న మీరు కూడా ఆదరించాలని మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. లేని పక్షంలో రేపు 18వ తారీఖు వరకు మీరు మాదిగలకి మేము ఒకటే, మాది వరంగల్ సీటు మాదిగల సీటు, అది వరంగల్ సీటు మాదిగల సీటు, మా నాగర్ కర్నూలు మాదిగలదే. కానీ అక్కడ నీకు మిత్రుడు అత్యంత సన్నిహితుడు, నువ్వు అధికారంలో రావడానికి నీతోనే ఉన్నాడు గనక మేము అతనికి మోసం చేయదలుచుకోలే. అతను కూడా ఒక ఉపకులం నాయకుడే. మేమిట చెప్పకూడదు కానీ చెప్తా ఉన్నాం. కానీ మాకు పార్లమెంట్లో మా వాయిస్, మా యొక్క ప్రతినిధి ఒకరు గుణగా లేకుండా చేద్దామనే కుట్రలు చేస్తే వరంగల్ పార్లమెంటు, వరంగల్ ఇస్తారా, నాగర్ కర్నూలు ఇస్తారా, పెద్దపల్లి ఇస్తారా, అది మీరు తేల్చుకోరిగా. మేము ఒకటే చెప్పాం, ఉప ఎన్నిక విషయానికి వస్తే మా గద్దరన్న బిడ్డ త్యాగాలు చేసిన ఒక పోరాట యోధుని బిడ్డ, గద్దరన్నకి బిడ్డకిచ్చిర్రు, తండ్రి చనిపోయినటువంటి బిడ్డ. అక్కడ మేము ఇంకా ఇప్పుడు ఆమెను బొమ్మల కంటోన్మెంట్ అడగకూడదు అని చెప్పేసి గతంలో మా మాదిగలకు ఇచ్చినా సరే మేము ఒక్కసారి త్యాగం చేద్దాం అనుకున్నాం. గద్దరన్న బిడ్డకు మళ్ళీ మీరు ఇచ్చుంటే మేము కంటోన్మెంట్ అడగకపోదు.
మేము చెప్తా ఉన్నాం, కంటోన్మెంట్ ఏదైతే ఉప ఎన్నిక ఉందో అది కూడా మాదిగలకు ఇచ్చి, మేము ఎక్కువ గొంతమ్మ కోరికలు కోరట్లేదు. ఈ రెండు విషయాలలో మీరు సానుకూలమైన నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే ఎక్కడ ఢిల్లీ నుంచి మొదలుకుంటే మీరే చెప్తా ఉన్నారు, మల్లికార్జున ఖర్గే గారు, కొప్పుల రాజు గారు, మా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు, మల్లు రవి గారు, ఇలా చెప్పుకుంటూ పోతే ప్రసాద్ గారు, స్పీకర్ గారు, ఇంతమంది ఉన్నా మేము ఆ గొంతమ్మ కోరికలు మేము కోరదలుచుకోలేదు. ఎందుకంటే మీకు చాకిరి చేసి చేసి మా తాత ముత్తాతలు మా తాత ముత్తాతలు మమ్మల్ని ఏమైనా మీకు సేవ చేయడం, మిమ్మల్ని నమ్మకంగా మీ వెంట ఉండటం, మీ ఆస్తులు కాపాడడం, మిమ్మల్ని ఉన్నత స్థానంలో ఉంచడం మాకు నేర్పిర్రు. మేము అదే చేసుకుంటే ఇప్పటి వరకు వచ్చినాం గనక మా దగ్గర ఏం లేవు గనక ఇప్పుడు మీ మీదనే మా పెద్ద ఆశ ఉన్నది. మాకు మీరు రేపు ఏదైనా అవకాశాలు ఉన్నప్పుడు ఒక 2 ఎమ్మెల్సీలు ఇవ్వండి, ఏదైనా అవకాశం ఉంటే ఒక రాజ్యసభ ఇవ్వండి. కార్పొరేషన్ చైర్మన్లు దాదాపు 9700 ఉన్నాయి. వాటిలో మాదిగలకి మా వాటా ప్రకారం ఏ అధికారిక లెక్కలు తీసుకున్నా సింగిల్ క్యాస్ట్ గా దాదాపు మేము 15% ఉన్నాం మాదిగలమే. మా 15% వాటా మాకు ఒక 15 కార్పొరేషన్లు మాకు ఇవ్వాలని చెప్పేసి మీడియా ద్వారా చేస్తా ఉన్నాం. వీటల్లో మీరు ఏ నిర్ణయం తీసుకోకపోయినా, దీంట్లో మీరు ఏ నిర్ణయం తీసుకోకపోయినా మీ పట్ల మేము చూపించిన విశ్వాసం కేవలం ఒక వ్యక్తి బీజేపీకి మద్దతు అంటేనో, ఇంకో కొంతమంది బీఆర్ఎస్ కి మద్దతు అంటేనో, మీ మీద పడిపడక మీ వ్యక్తిగత ఎదుగుదలను ఓర్వలేక మాదిగలలో ఉన్న కొంతమంది స్వార్థపరులు మిమ్మల్ని అన్నా సరే మేము మీకు అండగా నిలబడతాము. మీరు దీని మీద 18వ తారీఖు లోపు ప్రకటన చేయండి. మీ దగ్గరికి ఎవరో వచ్చి రెండు మాటలు చెప్పి మేము ఎక్కువ గొంతమ్మ కోరికలు కోరట్లేదు. ఈ రెండు విషయాలలో మీరు సానుకూలమైన నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే ఎక్కడ ఢిల్లీ నుంచి మొదలుకుంటే మీరే చెప్తా ఉన్నారు, మల్లికార్జున ఖర్గే గారు, కొప్పుల రాజు గారు, మా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు, మల్లు రవి గారు, ఇలా చెప్పుకుంటూ పోతే ప్రసాద్ గారు, స్పీకర్ గారు, ఇంతమంది ఉన్నా మేము ఆ గొంతమ్మ కోరికలు మేము కోరదలుచుకోలేదు. ఎందుకంటే మీకు చాకిరి చేసి చేసి మా తాత ముత్తాతలు మా తాత ముత్తాతలు మమ్మల్ని ఏమైనా మీకు సేవ చేయడం, మిమ్మల్ని నమ్మకంగా మీ వెంట ఉండటం, మీ ఆస్తులు కాపాడడం, మిమ్మల్ని ఉన్నత స్థానంలో ఉంచడం మాకు నేర్పిర్రు. మేము అదే చేసుకుంటే ఇప్పటి వరకు వచ్చినాం గనక మా దగ్గర ఏం లేవు గనక ఇప్పుడు మీ మీదనే మా పెద్ద ఆశ ఉన్నది. మాకు మీరు రేపు ఏదైనా అవకాశాలు ఉన్నప్పుడు ఒక 2 ఎమ్మెల్సీలు ఇవ్వండి, ఏదైనా అవకాశం ఉంటే ఒక రాజ్యసభ ఇవ్వండి. కార్పొరేషన్ చైర్మన్లు దాదాపు 9700 ఉన్నాయి. వాటిలో మాదిగలకి మా వాటా ప్రకారం ఏ అధికారిక లెక్కలు తీసుకున్నా సింగిల్ క్యాస్ట్ గా దాదాపు మేము 15% ఉన్న మాదిగలమే. మా 15% వాటా మాకు ఒక 15 కార్పొరేషన్లు మాకు ఇవ్వాలని చెప్పేసి మీడియా ద్వారా చేస్తా ఉన్నాం. వీటల్లో మీరు ఏ నిర్ణయం తీసుకోకపోయినా, దీంట్లో మీరు ఏ నిర్ణయం తీసుకోకపోయినా, మీ పట్ల మేము చూపించిన విశ్వాసం కేవలం ఒక వ్యక్తి బీజేపీకి మద్దతు అంటేనో, ఇంకో కొంతమంది బీఆర్ఎస్ కి మద్దతు అంటేనో, మీ మీద పడిపడక మీ వ్యక్తిగత ఎదుగుదలను ఓర్వలేక మాదిగలలో ఉన్న కొంతమంది స్వార్థపరులు మిమ్మల్ని అన్నా సరే మేము మీకు అండగా నిలబడతాము. మీరు దీని మీద 18వ తారీఖు లోపు ప్రకటన చేయండి. మీ దగ్గరికి ఎవరో వచ్చి రెండు మాటలు చెప్పి మేము ఉన్నామని చెప్పడం కాదు. ఇక్కడ కూర్చున్న ఏ ఒక్కరు కూడా మీరు ఇలా క్యారెక్టర్ మీరు ఇంటెలిజెన్స్ ద్వారా తెప్పించుకోండి. ఒక్కొక్కరు ఇక్కడ ఉన్నోళ్ళు మీరు మీడియా ద్వారా మీరు అందరికి తెలుసుకోండి. ఇందులో ఎవరన్నా జాతి ద్రోహులు కానీ, జాతిని అడ్డం పెట్టుకొని ఎక్కడన్నా ఆస్తులు కూడబెట్టుకున్న వాళ్ళు కానీ, జాతి పేరుతో ఎక్కడన్నా మీకు తెలుసు నా విషయం ఎవరినో నేను చెప్పక్కర్లేదు. ఒక ముఖ్యమంత్రి ఈ రోజు ఉన్నారు, పోకల కిరణ్ మాదిగ అనే వాని వ్యక్తిత్వం స్వయంగా మీకే తెలుసు, నేను ఇంకెవరికి చెప్పక్కర్లేదు. ఇవన్నీ తరిసి చూసి మీరు రేపు చేయకపోతే 18 లోపు నిర్ణయం తీసుకోకపోతే నా మాదిగ జాతికి పిలుపునిస్తా ఉన్నా. నా మాదిగ జాతికి మేమందరం పిలుపునిస్తా ఉన్నాం. గ్రామాలలో ఉన్న మాదిగ జాతి బిడ్డలారా, ఇంకా నేను 23 సంవత్సరాలు ఈ ఉద్యమంలో ఉండి మీకు తెలుసు, నా గ్రామం పోయి చూడండి నేను ఎంత చైతన్యం తెచ్చినా. ఇక్కడ హైదరాబాద్ దాకా నేను ఎందుకు వెయిట్ చేస్తున్నట్టే, ఎక్కడో అంటరాని జాతిగా, అవమానాలు పడ్డ జాతిగా, ఒక విద్యలో లేకుండా, ఏ విషయ ఆర్థికంగా లేకుండా, ఏ రంగాల
అందరికి తెలియజేస్తూ ఇప్పుడు ఈ సమావేశానికి చేసినటువంటి మన మాదిగల తరఫున ప్రతి సమస్య ఏది కోర్టు ద్వారా ఏ సమస్య ఉన్నా తను ముందుండి నడిపిస్తున్నటువంటి లాయర్ మల్లన్న గారిని తన సందేశం ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం.
ఈ సమావేశానికి వచ్చినటువంటి మాదిగ పెద్దలు, మాదిగ సంఘాల అధ్యక్షులు, ప్రభుత్వాల్లోని లేదా ఇతర రాజకీయ పార్టీల్లోని తగినంత ప్రాధాన్యత లేకపోవటం, గత 30 సంవత్సరాలుగా ABCD అనే వర్గీకరణతో గ్రామీణ స్థాయి నుంచి నగర స్థాయి వరకు కూడా మాదిగ జాతి మొత్తం కూడా ఒక వివక్షని ఎదుర్కొంటూ దాని మీద ఉద్యమిస్తూనే ఉంది. ఆ క్రమంలోనే దేశీయ అత్యున్నత న్యాయస్థానం వరకు కూడా తమ జాతి పోరాటాన్ని కొనసాగిస్తూనే ఉంది. ఆ క్రమంలోనే కొంత అవగాహన కలిగినటువంటి సమాజంలోని మాదిగ సమాజంలోని కొంతమంది వివిధ పార్టీలను వేదికగా రాజకీయ ప్రయత్నాలు కూడా చేయటం మనం గమనిస్తున్నాం. ఆ క్రమంలో 17 పార్లమెంటు స్థానాలు ఉన్నటువంటి తెలంగాణలో మాదిగలకి ఒక్కటి కూడా కేటాయించకపోవడంతో యావత్ తెలంగాణలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లో మాదిగలు కూడా దీన్ని వ్యతిరేకిస్తూ ఆయా పార్టీల మీద ధ్వజమెత్తే కార్యక్రమంలో అనేక రకాలైనటువంటి రూపాల్లో కూడా వాళ్ళ బాధను వ్యక్తం చేయడం జరుగుతుంది. ఈ సమావేశం ఇక్కడ కావడానికి అనేక కారణాలు ఉన్నాయి. ఎందుకంటే 80 లక్షల జనాభా ఉన్నటువంటి ఇంత పెద్ద కులానికి అనేక సంఘాలు ప్రాంతాల వారీగా ఏర్పడటం అనేది అది సహజ సిద్ధం. ఆ ఏర్పడిన సంఘాలన్నీ కూడా సాంస్కృతిక, సాంఘిక రకరకాల నేపథ్యంలోని ఉద్యమ లక్ష్యాలను ఏర్పాటు చేసుకొని మమేకమవుతూ పనిచేస్తున్న అన్ని కూడా మాదిగ ఉన్నతి కోసం కృషి చేస్తున్నాయి. బంధు సొసైటీని ఎగ్జాంపుల్ తీసుకుంటే అది బంధువుల్ని కనెక్ట్ చేయడంలోనూ అరుంధతి బంధు సేవా మండలి కానీ, మరి మాదిగ సంక్షేమ సంఘం కానీ, ఇవన్నీ కూడా వాటి పేర్ల మీదే వాటి లక్ష్యాలు నిర్ణయించబడి ఉన్నాయి. ఆ క్రమంలోనే మాదిగలు రాజకీయాలకి దూరం చేస్తుంది ఎవరన్న ఒక ప్రశ్న ఉత్పన్నమైనప్పుడు 30 సంవత్సరాలుగా మాదిగల ప్రతినిధిగా గౌరవ మందకృష్ణ మాదిగ గారిని ఈ వివిధ రాజకీయ పార్టీలు, ప్రభుత్వాలు గుర్తించడం, దక్షిణాది భారతదేశంలోనే మాదిగల ప్రతినిధిగా చిత్రించుకొని తిరగటం వల్ల అతను తీసుకుంటున్నటువంటి అనాల చోత.
మాదిగల ఐక్యత, మాదిగల నాయకత్వం, మాదిగల నాయకత్వం, మాదిగ సంఘాల ఐక్యత, మాదిగ సంఘాల ఐక్యత.
వర్ధిల్లాలి.
జై మాదిగ, జై మాదిగ.
మాదిగల ఆత్మగౌరవ పోరాటం వర్ధిల్లాలి. మాదిగల ఆత్మగౌరవ పోరాటం, మాదిగల సంఘ శక్తి. మాదిగ ఐక్యత. జై భీమ్, జై భీమ్. మాదిగల ఐక్యత. బడుగు బలైన సాధిద్దాం,
మాదిగ అమరవీరుల ఆశయాలను.
సాధిద్దాం, సాధిద్దాం.